అంబేద్కర్ కోనసీమ జిల్లా గంటి పెదపూడిలో పడవ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదవశాత్తు గోదావరి నదిలో పడవ బోల్తా పడింది. వరద బాధితులకు సహాయం అందించడానికి వెళ్లిన సమయంలోనే బోటు తిరగబడింది. అయితే దీంతో పడవలో ప్రయాణిస్తున్న ఒక వ్యక్తి గల్లంతు కాగా ఐదుగురిని స్థానికులు ఇప్పటికే కాపాడారు. అలాగే గల్లంతైన వ్యక్తి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి.
నా పేరు కుల రాంబాబు అండి, ఫిషర్మెన్ సొసైటీ ప్రెసిడెంట్ నేను. మాది ఇక్కడ నావలు తిరుగుతున్నాయి మూడు మూడు రేవులు అయితే నాటు నావ ఒకటిని, ఇంజిన్ బోటు ఒకటిని. పెదపూడిలో నాలుగు బోట్ల దాకా తిరుగుతున్నాయండి. ఆ లంక గ్రామస్తులకి వాటర్ ప్యాకెట్ అట్టుకెళ్ళే సమయంలో లోడ్ ఎక్కువ అవటం వల్ల ఆ బోటు మునిగిపోవడం జరిగిందండి. అందులో ఆరుగురు ఉన్నారు. ఆరుగురిలో ఒక అతను గల్లంతయ్యాడు. మా ఊడిమూడి వాస్తవుడే కుర్రాడు, పంచాయతీలో పనిచేస్తాడు. ఐదుగురిని కూడా ఊడిమూడి రేవులో తీయడం జరిగింది మా నాటు నావ వేసుకెళ్ళి.
ఏంటి నేను వాటర్ బత్తాలకి వెళ్ళానండి. ఇక్కడి నుంచి పంచాయతీ వాటర్ బత్తాలకి వెళ్ళిన తర్వాత బత్తాలు రెండు వంద బత్తాలు వంద బత్తాల తర్వాత ఆ పక్క నుంచి ఈ పక్క వచ్చినట్టుకి సుడి తిరిగి బోటు వీళ్ళందరూ వన్ సైడ్ అయిపోతాం వల్ల తిరగబడి పొందింది. ఒక అబ్బాయి లైఫ్ జెట్ జారిపోతాం వల్ల ఆ అబ్బాయి దగ్గరికి ఎదిగి వెళ్ళి ఆ అబ్బాయిని పట్టుకున్నాను.
రైట్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గంటి పెదపూడిలో పడవ ప్రమాదం జరిగింది. ఇందులో ప్రమాదవశాత్తు పడవ బోల్తా పడినట్లుగా తెలుస్తుంది. ఇక మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి వెంకటేశ్వర్ అయితే ఫోన్ ఇన్ లో సిద్ధంగా ఉన్నారు. వెంకటేశ్వర్.
బాగా ఓడి ఎక్కువ ఉంది.
బోట్ డ్రైవర్ బోట్ డ్రైవర్ ఆరుగురు కదా సార్, రమేష్ గారు ఆరుగురు.